శివుడి జన్మ ఎలా జరిగింది?
తుం తతుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తనన
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శివ పురాణం, విష్ణు పురాణం, దేవి పురాణం వంటి గ్రంథాల్లో చెప్పబడిన శివుడి జన్మ రహస్యాల గురించి మాట్లాడుకుందాం.
నన తుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తనన
శివుడికి తల్లి ఎవరు? ఆయన ఎవరికి గురువు? శివుడు ఎవరికి శిక్షణ ఇచ్చాడు? శివుడు ఎలా స్వయంభూ అయ్యాడు? ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన ప్రశ్నలకు సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
తుం తతుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తనన.
శివుడు స్వయంభూ అని పిలువబడతాడు. అంటే ఆయనకు జన్మ లేదు, తల్లిదండ్రులు లేరు. పంచభూతాలను నియంత్రించే శక్తి ఆయనదే. అందుకే ఆయనకు మరణం, ఆరంభం, అంతం అనేవి లేవు. విష్ణు పురాణం ప్రకారం విష్ణువుని నాభి నుంచి బ్రహ్మ ఉద్భవించాడు. కానీ శివుడు ఆయనను తేజస్సు నుండి పుట్టించిన వాడిగా చెప్తుంది. అంటే రెండు పురాణాల వర్షన్స్ ఒకదానికొకటి విభిన్నంగా ఉన్నాయి. బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అన్న వాదన మధ్యలో అనంతమైన జ్యోతి స్తంభం రూపంలో శివుడు ప్రత్యక్షం. ఇక ఇద్దరు ఎక్కడ మొదలు అక్కడ ముగింపు అనేది కనుక్కోలేకపోయారు. ఇక ఆ తర్వాత శివుడు తన అసలు రూపం చూపి నాకు ఆది అంతం లేవు అని తెలియజేశాడు.
తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం త తుం తనన తుం తనన.
బ్రహ్మ శివుణ్ణి ప్రార్థించగా శివుడు బాల రూపంలో అవతరించాడు. బాలుడు ఏడుస్తూనే ఉన్నాడు. అందుకే బ్రహ్మ నూట ఎనిమిది పేర్లు పెట్టాడు. రుద్ర, సర్వ, మహాదేవ లాంటి పేర్లు. ఈ పేర్లన్నీ శివుని శక్తిని ప్రతిబింబిస్తాయి. దేవి మహాపురాణం ప్రకారం దుర్గాదేవి నుంచి బ్రహ్మ, విష్ణు, శివుడు పుట్టారని చెప్తుంది. అలాగే కాల సదాశివుడు త్రిమూర్తుల తండ్రిగా చెప్పబడతాడు. సృష్టి, స్థితి, లయ అనే బాధ్యతలు త్రిమూర్తులకు అప్పగించబడ్డాయి. ఇక శివుడు ఎవరి దగ్గర శిక్షణ పొందలేదు. ఆయనే విశ్వానికి గురువు. కానీ ఆయన సప్త ఋషులకు జ్ఞానమిచ్చాడు. అందుకే ఆయనను ఆది గురువు అంటారు. ఆ సప్త ఋషులు ఈ విశ్వానికి ధర్మం, జ్ఞానాన్ని వ్యాప్తి చేశారు.
ఇలా చూస్తే శివుడి జన్మ రహస్యం ఒక్క పురాణంలో ఒకలా కాకుండా అనేక రకాలుగా చెప్పబడింది. కానీ అన్నిటిలో ఒకే సారాంశం. శివుడు స్వయంభువు, ఆయనకు ఆది అంతం లేవు. మీకు ఏ కథ ఎక్కువగా నచ్చింది? ఇన్ఫైనైట్ పిల్లర్ స్టోరీలా లేక రుద్ర జన్మ కథ? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మిస్టికల్ హిందూ పురాణ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.
తుం తనన తుం తతుం తనన తుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తతుం తనన తుం తనన.